సినీ ఇండస్ట్రీలో యాంకర్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో శ్యామల ఒకరు. ఈమె కెరీర్ మొదట్లో పలు సీరియల్లో నటించారు. అనంతరం యాంకరింగ్ గా ఇండస్ట్రీలో స్థిరపడ్డారు. ఇలా పలు కార్యక్రమాలకు అలాగే సినిమా ఈవెంట్లకు యాంకరింగ్ గా చేసి ఈమె ఇటీవల కాలంలో బుల్లితెర కార్యక్రమాలకు కూడా దూరమయ్యారు. శ్యామల ఇండస్ట్రీలో యాంకర్ గాను బుల్లితెర నటిగా కొనసాగుతున్నటువంటి సమయంలో మరొక సీరియల్ ఆర్టిస్టును నరసింహారెడ్డిని ప్రేమించి పెద్దలను ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఇలా నరసింహారెడ్డి కూడా సీరియల్ ఆర్టిస్టు కావడంతో వీరిద్దరూ బుల్లితెరపై పెద్ద ఎత్తున సీరియళ్లు చేశారు. అనంతరం శ్యామల యాంకరింగ్ గా కూడా చేస్తూ కెరీర్ పరంగా బిజీ అయ్యారు. ఇక ఇటీవల కాలంలో శ్యామల బుల్లితెర కార్యక్రమాలను కూడా తగ్గించి కేవలం యూట్యూబ్ వీడియోలను చేస్తూ కెరీర్ పరంగా బిజీ అయ్యారు. ఈమె బిగ్ బాస్ కార్యక్రమంలో కంటెస్టెంట్ గా పాల్గొన్నటువంటి తర్వాత యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రమే ప్రేక్షకులను సందడి చేస్తున్నారు. ఇక నరసింహారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత శ్యామలకు తన భర్త ఒక కండిషన్ పెట్టారు అంటూ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ఈమె వెల్లడించారు. నేను నా భర్తని పెళ్లి చేసుకోవడానికి ముందు తను నాకు ఒక కండిషన్ పెట్టారు. అదేంటంటే, నువ్వు టీవీ సీరియల్లో ఎన్నైనా నటించు, కానీ సినిమాలలో మాత్రం నటించకూడదు. సినిమాలలో నటించడం నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ తనకు కండిషన్ పెట్టారట. ఈ విషయమే మా ఇద్దరి మధ్య జరిగిన మొదటి అగ్రిమెంట్ అంటూ శ్యామల తెలిపారు. ఇక నేను సినిమాలలో నటించడం ఆయనకు ఇష్టం లేకపోవడంతో అటువైపు వెళ్లాలని ఆలోచన కూడా పెట్టుకోలేదని ఆమె తెలిపారు. అయితే ఒకసారి పండగ కోసం మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక అక్కడ నాకు గుండెల్లో గోదావరి సినిమాలో నటిస్తారా అని ఫోన్ కాల్ వచ్చిందని ఆమె తెలిపారు. దాంతో నేను లేదు, నేను చెయ్యను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అంటూ చెప్పాను. అప్పుడు మా అత్తయ్య విని, ఏంటి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు అంటున్నావు అని అడిగారు. ఇలా సినిమాలలో చెయ్యమని అవకాశం వచ్చింది, కానీ మీ అబ్బాయికి ఇష్టం లేదు, అందుకే చెయ్యనని చెప్పాను. అంటే టీవీకి సినిమాకి పెద్ద తేడా ఏమీ లేదు, ఎందుకు వద్దని చెప్తున్నావు, వెళ్ళి చెయ్యి, నేను ఒప్పిస్తానని నరసింహారెడ్డిని ఒప్పించారని, అలా తాను సినిమా ఇండస్ట్రీలోకి కూడా వచ్చానని శ్యామల తెలిపారు. ఇక ఈ సినిమా తర్వాత ఒక లైలా కోసం, లౌక్యం వంటి సినిమాలలో నటించానని, ప్రస్తుతం తాను ఏం చేసినా తన ఫ్యామిలీ సపోర్ట్ తనకు బాగా ఉంటుందని శ్యామల చేసినటువంటి ఈ కామెంట్లు వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.